Kurnool జిల్లా అవుకు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుండి కడప జిల్లాలోని గండికోట ప్రాజెక్టుకు నీటిని విడుదల చేశారు. శనివారం సాయంత్రం అవుకు రిజర్వాయర్ వద్ద రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మాత్యులు బీసీ జనార్దన్ రెడ్డి, జమ్మలమడుగు నియోజకవర్గ శాసనసభ్యులు C Adinarayana Reddy, Jammalamadugu T D P incharge Bhupesh Reddy, Pulivendula T D P incharge BTech Ravi మరియు కడప జిల్లా జాయింట్ కలెక్టర్ అతిథి సింగ్ కృష్ణా జలాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అవుకు రిజర్వాయర్ నుండి కృష్ణా జలాలను గండికోట ప్రాజెక్టుకు విడుదల చేశారు. కృష్ణా జలాలు అవుకు రిజర్వాయర్ నుండి కరువు జిల్లా కడప జిల్లా వైపు పరుగులెడుతుంటే ఆ దృశ్యాన్ని చూసేందుకు పెద్ద ఎత్తున ప్రజలు అక్కడికి చేరుకున్నారు. గాలేరు నగరి సుజల స్రవంతి వరద కాలువ ద్వారా సోమవారం నాటికి ఈ కృష్ణా జలాలు గండికోట ప్రాజెక్టుకు చేరుకునే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు.